హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తున్న పలు కార్పోరేట్ పాఠశాలలు విద్యార్థులకు పోటీ పరీక్షలు నిర్వహిస్తున్నారని అపుస్మా జిల్లా అధ్యక్షులు నేలనూతల శ్రీధర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు బుచ్చిరెడ్డిపాలెం మండల విద్యాశాఖ అధికారి దిలీప్ కుమార్ కు ప్రైవేట్ పాఠశాలల కరస్పాండెంట్లతో కలిసి వినతిపత్రం అందజేశారు. అనంతరం పట్టణంలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో మండలంలోని పలు ప్రైవేట్ పాఠశాలల కరస్పాండెంట్లతో కలిసి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. 1వ తరగతి నుండి 8వ తరగతి విద్యార్థుల వరకు ఎటువంటి పోటీ పరీక్షలు నిర్వహించకూడదని హైకోర్టు ఆదేశాలు ఉన్నాయని గుర్తు చేశారు. కానీ పలు కార్పోరేట్ పాఠశాలలు విద్యార్థులకు బహుమతులు ఆశ చూపి విద్యార్థులకు పోటీ పరీక్షలు నిర్వహించడంతో ఆయన మండిపడ్డారు. పోటీ పరీక్షల్లో మెరిట్ సాధించిన విద్యార్థులను వారి పాఠశాలకు లాక్కోవడానికి ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తున్న కార్పోరేట్ పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ అధ్యక్షులు రామసుబ్బారెడ్డి, బుచ్చి అధ్యక్షులు ఆయుబ్ ఖాన్, నియోజకవర్గ కార్యదర్శి Malleswar Reddy, global school correspondent Munna, Visvabharati correspondent Mansoor, rainbow school correspondent Chittibabu, Koras school correspondent Krishna Reddy, Saint Thomas school correspondent Sujana తదితరులు పాల్గొన్నారు.
కొన్ని కార్పొరేటు పాఠశాలలు అడ్మిషన్ల కోసము టాలెంట్ టెస్ట్ని నిర్వహిస్తున్నారని చెప్పి మా పాఠశాల పిల్లలను కూడా వాళ్ళు దాంట్లో ఇన్వాల్వ్ చేస్తూ వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. గౌరవ హైకోర్టు ఇలాంటి టాలెంట్ టెస్టులు నిర్వహించకూడదని చెప్పేసి మనకు ఆర్డర్ ఒకటి పాస్ చేసింది. ముఖ్యంగా ఎందుకంటే విద్యార్థులు స్వేచ్ఛగా, ఆనందంగా, హాయిగా చదువుకోవాలి. అదే మన యొక్క రాజ్యాంగం ఇచ్చినటువంటి 14 సంవత్సరాల లోపు బాలలు అంటే ఎవరే అంటే 5 సంవత్సరాల నుండి 14 లోపు ఉండే వాళ్ళందరినీ కూడా బాలలని, వాళ్ళకి ఉచిత ప్రాథమిక నిర్బంధ విద్య ఇవ్వాలని చెప్పేసి చట్టం చెప్తున్నది, రాజ్యాంగం కూడా చెప్పింది. కానీ ఈ రోజున విద్యని వ్యాపారం చేస్తున్నటువంటి కొన్ని కార్పొరేటు పాఠశాలలు ఇలాంటి టాలెంట్ టెస్టులు పెట్టడం వల్ల విద్యార్థులకి ఒత్తిడి అవుతున్నది. మరియు వాళ్ళు ఎవరైతే ఫస్ట్ వచ్చిన వారికి 1,00,000 రూపాయల బహుమతులు అని చెప్పి ఆశ చూపిస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయము, ఎంతవరకు ధర్మం? ఎందుకంటే గౌరవ హైకోర్టు ఖచ్చితమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. ఏమని అంటే పిల్లలకి అసలు 8వ తరగతి లోపు విద్యార్థులు ఎవరికి కనీసం పరీక్షలు కూడా పెట్టకూడదు అని చెప్పేసి మనకు ఆర్డర్స్ ఇచ్చున్నారు. అందుకనే గౌరవ డిస్ట్రిక్ట్ కామన్ ఎగ్జామినేషన్ బోర్డు కూడా 8వ తరగతి లోపు విద్యార్థులు ఎవరికి కూడా అవగాహన పరీక్షలను మాత్రమే పెట్టారు, కానీ పరీక్షల రూపంలో పెట్టలేదు. సో కాబట్టి ఇట్లా ఇతర పాఠశాలల విద్యార్థులని ఆకర్షిస్తూ వాళ్ళ పేర్లు అవన్నీ తీసుకొని ఇలా కార్పొరేట్ శక్తులు వాళ్ళే బతకాలని. మా అపస్మా ఏం చెప్తున్నదంటే, బతుకు బతికించు, నువ్వు బతుకు, నీతో పాటు నీ ఉపాధ్యాయుల్ని, ఇతర కరస్పాండెంట్స్ని అందరినీ కూడా బతికించాలి అనేటువంటి ఏకైక లక్ష్యం ఉంది. కార్పొరేట్ వాళ్ళ యొక్క లక్ష్యం మాత్రం తామొక్కరమే బతకాలి, మిగతా వాళ్ళు ఎవరు బతకూడదు అనేటువంటి ఏకైక దృక్పథంతో నగరాల్లో ఉన్న కార్పొరేట్ పాఠశాలలు మండల కేంద్రాలకు వచ్చాయి. మండల కేంద్రాల నుంచి ఈరోజు గ్రామాల్లో కూడా వచ్చి పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క వారి యొక్క కొనుగోలు శక్తిని చాలా హైప్ చేసి వాళ్ళ దగ్గర అవసరం లేకపోయినా కూడా అధిక ఫీజులు వసూలు చేస్తూ ఈ రోజున కార్పొరేట్ శక్తులు చాలా ఇబ్బంది చేస్తున్నాయి. కాబట్టి దయచేసి గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి రేపు జరగబోయేటువంటి టాలెంట్ టెస్ట్ని ఖచ్చితంగా ఆపవలసిందిగా మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎందుకనంటే గౌరవ హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ కాపీని ఒకసారి మీకు చదువుతాను. It is contended by the petitioner counsel that the respondent of number 21 is conducting screening test by the naming of the talent test for the students for admission in their schools, contrary to the section 13(1) of the Right to Children to Free and Compulsory Education Act 2009 and GOMS number 42 School Education Department dated 30/7/2010. అట్లాగే గౌరవ కమిషనర్ గారికి కూడా కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. In the view of the fact that the Commissioner of the School Education has already instructed all the regional joint directors and the district educational officer in the state to immediately take step to stop the entrance test for the admission of the children from first class to 8th class and also for the proper implementation of the Right to Children to Free and Compulsory Education Act 2009. This court is also that the opinion that the no future orders are required to the present writ petition. So ఈ విధంగా ఇంత స్పష్టంగా గౌరవ హైకోర్టు ఇచ్చినప్పుడు కోర్టు ఉత్తర్వుల్ని ఉల్లంఘిస్తూ ఏ విద్యా సంస్థ కానీ ఎవరు కూడా పనిచేయకూడదు. కాబట్టి దయచేసి గౌరవ విద్యాశాఖ అధికారి గారి, అలాగే గౌరవ కలెక్టర్ గారు రేపు జరిగేటువంటి ఈ యొక్క టాలెంట్ టెస్ట్ని ఆపవలసిందిగా మేము ఈ సందర్భంగా అపస్మా తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.